మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. భక్తి యోగం పదమూడు పద్నాలుగు శ్లోకాలు. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమీ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉత్తమ భక్తుడు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలో తెలియజేస్తూ ఉన్నాడు. అద్వేష్టా సర్వభూతానాం, సమస్త జీవరాశి పట్ల, సమస్త భూతాల పట్ల ద్వేషము కలిగి ఉండరాదు, ద్వేషరహితంగా ఉండాలి. మైత్రః కరుణ ఏవచ, స్నేహభావముతో దయార్ద్ర హృదయంతో ఉండాలి. నిర్మమో నిరహంకారః, మమకారము అహంకారము కలిగి ఉండరాదు. సమదుఃఖ సుఖక్షమి, సుఖదుఖాల పట్ల సమభావము కలిగి ఉండాలి. క్షమి, ఓర్పు కలిగి ఉండాలి. సంతుష్ట సతతం యోగి, సంతుష్ట సతతం ఎల్లప్పుడూ సంతృప్తిగా ఉండాలి. యోగి యోగయుక్తుడై ఉండాలి. యథాత్మ మనస్సును స్వాధీనపరుచుకుని ఉండాలి. దృఢనిశ్చయ, దృఢమైనటువంటి నిశ్చయ శక్తిని కలిగి ఉండాలి. మయ్యర్పిత మనోబుద్ధి, నాయందు మనస్సును బుద్ధిని అర్పించాలి. యో మద్భక్త సమే ప్రియ, అలా నన్ను ఆరాధించేటటువంటి భక్తుడు అంటే నాకెంతో ఇష్టం, అలాంటి భక్తుడిపైననే నాకు ఇష్టం అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. సమస్త ప్రాణుల ఎడల ద్వేషం లేకుండా ఉండ ఉండటం. మనం ఈ సృష్టిలోని ప్రతి అణువులోనూ ఆ భగవంతుడున్నాడు అనుకుంటున్నాం. భగవంతుడి యొక్క అంశ ప్రతి జీవిలోనూ నిక్షిప్తమై ఉంది అనుకుంటున్నాం. అలాంటప్పుడు మరో ప్రాణి పట్ల మనం ద్వేషం కలిగి ఉన్నాము అంటే అది ఆ ప్రాణి పట్లనే కాదు, సాక్షాత్తు భగవంతుడి పట్ల మనం ద్వేషభావంతో ఉన్నట్టు. కాబట్టి సకల ప్రాణుల పట్ల ద్వేషరహితంగా ఉండాలి, ద్వేషం లేకుండా ఉండాలి. మైత్రి కరుణ, మైత్రి స్నేహభావంతో ఉండాలి, దయార్ద్ర హృదయంలో హృదయంతో ఉండాలి. ఆ జీవరాశుల పట్ల, వాటి కష్టాల పట్ల సానుభూతి కలిగి ఉండాలి, దయ కలిగి ఉండాలి.
అహంకార మమకారములు లేకుండా ఉండాలి. ఆధ్యాత్మిక పురోగతికి గొడ్డలి పెట్టు గొప్ప శత్రువులేవి అంటే అహంకార మమకారములు. నేను, నాది అనేటటువంటి స్వార్థం, ఈ పని నేనే చేశాననేటటువంటి ఆ కర్తృత్వ భావన, యాజమాన్య ధోరణి, నేనే దీనికి కర్త అనేటటువంటి ఈ భావం కానివ్వండి, మమకారం విషయాల పట్ల, వస్తువుల పట్ల, వ్యక్తుల పట్ల ఆ మమకారం, ఇవి ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఆటంకంగా ఉంటాయి. అందువల్లనే జగద్గురు Sankaracharya లు కూడా విష్ణు షట్పదిలో ఒక అద్భుతమైన ప్రార్థన చేస్తారు. అవినయమపనయ విష్ణో దమయ మనఃశమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః అంటాడు. అవినయమపనయ విష్ణో, మహావిష్ణో, నాలో ఉండే అహంకారాన్ని గర్వాన్ని రూపుమాపు, తొలగించేయి. దమయ మనః, నాకు ఆత్మ నిగ్రహాన్ని మనోనిగ్రహాన్ని ప్రసాదించు. విషయ మృగతృష్ణ, శమయ విషయ మృగతృష్ణ, ప్రాపంచిక విషయాలనేటటువంటి ఎండమావుల్ని రూపుమాపే. భూతదయాం విస్తారయ, సమస్త ప్రాణుల పట్ల నాకు అనంతమైనటువంటి దయను, వాత్సల్యాన్ని, కరుణను, ప్రేమను కలిగి ఉండేటట్లు అనుగ్రహించు. తారయ సంసార సాగరతః, ఈ సంసార సాగరాన్ని తరించడానికి, ఈ సంసారము నుంచి గట్టెక్కడానికి నాకు చక్కటి మార్గాన్ని చూపించు అంటూ అద్భుతంగా ప్రార్థిస్తారు. అలా మనలో ఆ అవినయం, మనలో ఉండేటువంటి ఆ అహంకారము, ఆ గర్వం అనేటివి ఏ రకంగానూ మనం ఎదగడానికి ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికంగానే కాదు సమాజంలో కూడా ఎదగడానికి ఏమాత్రం తోడ్పడవు. కాబట్టి అహంకార మమకారములు లేకుండా ఉండాలి భక్తుడు. సుఖ దుఃఖములయందు సమభావము కలవాడు.
మామూలు మానవుడు సుఖమొస్తే ఆనందిస్తాం, కష్టం వస్తే బాధపడతాం. కానీ నిజమైన భక్తుడు కష్టమొస్తే కూడా ఎలా ఉండాలో భాగవతంలో ఒక చక్కటి శ్లోకం ఉంది. తత్తేనుకంపాం సుసమీక్షమాణో భుంజాన ఏవాత్మకృతం విపాపకం. భక్తునికి కష్టం కలిగినప్పుడు కూడా ఆ భక్తుడు అనుకుంటాడంట, ఇది భగవంతుడి కృప వల్లనే ఇలా సంభవించింది అని. ఎలా అంటే ఆ భక్తుడి ఉద్దేశ్యంలో నేను చేసుకున్నటువంటి పాపకర్మముల వల్ల, ఏది అనంత జన్మలుగా చేసుకున్నటువంటి పాపకర్మల ఫలితంగా నేను ఏదో తీవ్రమైనటువంటి కష్టాన్ని ఎదుర్కోవలసి వచ్చి ఉండేది. కానీ భగవంతుడి యొక్క కృపాదృష్టి మూలంగా ఇప్పుడు నేను ఈ చిరు కష్టాన్ని మాత్రమే అనుభవిస్తున్నాను. ఎంత చక్కటి భావన చూడండి. కష్టం వస్తూనే భగవంతుణ్ణి తిట్టుకోవడమో, భగవంతుడు కఠిన చిత్తుడు అనుకోవడమో కాకుండా, ఇంతకంటే తీవ్రమైన కష్టాన్ని అనుభవించకుండా భగవంతుడు నాకు ఏదో ఈ చిన్న కష్టాన్ని ఇచ్చాడు అనుకోవటం. కాబట్టి కష్టాలొచ్చినా సుఖాలొచ్చినా సమభావనతో కలిగి ఉండాలి. ఓర్పు కలవాడు, సహనము, శత్రువుల పట్ల కూడా, శత్రువుకు కూడా అభయమిచ్చేటటువంటి సహనగుణం కలిగి ఉండాలి. శత్రువులను క్షమించగలగాలి, అది గొప్ప గుణం. ఎల్లప్పుడూ సంతృప్తితో కూడి ఉండాలి. సంతృప్తి ఎప్పుడు వస్తుంది? మనం కారు కొంటే వస్తుందా? మనం గొప్ప బంగళా కొంటే వస్తుందా? నువ్వు ఏ వస్తువును కొన్నా కొద్ది రోజులు సుఖంగా ఉండగలుగుతావేమో, కొద్ది రోజులు సంతోషంగా ఉంటావు. కానీ కాలం జరిగే కొద్దీ మళ్ళీ ఇంకొక వస్తువు పైన అంటే అర్థమేమి? నీలో కోరిక ఉన్నంత వరకు నీకు తృప్తి కలగదు. తృప్తి కలగాలంటే కోరికను నిర్మూలించుకో. నీ వాంఛలను ఎప్పుడైతే నువ్వు నిర్మూలించుకుంటావో, వాంఛలను పరిమితం చేసుకుంటావో అప్పుడు నీకు తృప్తి కలుగుతుంది. భగవంతుడు నాకు ఎంత ప్రాప్తమో అంత అనుగ్రహిస్తాడు అనేటటువంటి ఆలోచన మనకున్నప్పుడు మనకున్న దానితో తృప్తి పడేటటువంటి ఎల్లవేళలా ఎల్లప్పుడూ కూడా తృప్తి భావనను కలిగి ఉంటాము, సంతృప్తిగా ఉంటాము. యోగయుక్తుడై ఉండాలి భక్తుడనేవాడు. యోగయుక్తుడు, యోగము అంటే ఏకాత్మ భావన, నిరంతరము భగవత్ చింతన కలిగి ఉండడం, ఆత్మ పరమాత్మతో సంలీనం కావటం.
జీవుడు శివుడు కావటం, ఆ పరమాత్మతో ఏకీకృతం కావడమే యోగం. అంటే భగవచ్చింతన నిరంతరం కలిగి ఉండటం, మనస్సును స్వాధీనపరుచుకోవటం, ఆత్మనిగ్రహం కలిగి ఉండాలి. ఆత్మనిగ్రహం అనేది లేకపోతే మనం ఏ కార్యమును కూడా సంపూర్ణంగా సాధించలేము. మనస్సును నిగ్రహించుకునే శక్తి, ఆత్మనిగ్రహ శక్తి ఉండాలి. దృఢమైన నిశ్చయం కలిగి ఉండాలి. మనం ఏదైనా ఒక సాధన కానివ్వండి, ఒక భక్తి మార్గం కానివ్వండి, ఏ విషయం పట్లైనా ఒక గురువు యొక్క వచనం కానివ్వండి, ఒక శాస్త్రంలో ఉండే విషయం కానివ్వండి, వీటిని చక్కగా చదివి ఈ మార్గము పట్ల, ఈ సాధన పట్ల స్థిరమైనటువంటి నిర్ణయాన్ని కలిగి ఉండాలి. అలా లేకుండా సంశయంతో ఉంటే ఈ శాస్త్రంలో ఉండే విషయాలు సరైనవి కాదు, అవునో, గురువు చెప్పే మాటలు వాస్తవం అవునో కాదో, ఈ మార్గంలో వెళ్తే నేను లక్ష్యాన్ని త్వరగా చేరతానో లేదో, ఇలాంటి సంశయాత్మక బుద్ధితో ఉన్నప్పుడు మాయ నిన్ను ఆవరిస్తుంది, నిన్ను ముందుకు వెళ్లకుండా నిరోధిస్తుంది. కాబట్టి శాస్త్రవచనముల పట్ల, గురువుల వచనం పట్ల దృఢమైనటువంటి విశ్వాసం, నిశ్చయం, దృఢ నిశ్చయం కలిగి ఉండాలి. నాయందు సమర్పింపబడిన మనోబుద్ధులు కలవాడు. భగవంతుడి పట్ల మనస్సొక్కటే కాదు, బుద్ధిని కూడా ఉంచాలి. మనస్సు అనేది సంకల్ప వికల్పాలతో కూడినది, ఎంతో చంచలత్వం కలిగినటువంటిది. ఆ మనస్సును నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధితో కలిపి కలిపి భగవంతునికి సమర్పించాలి. కాబట్టి మనస్సును, బుద్ధిని భగవంతుడికి అర్పించాలి. నాయందు ఈ విధమైనటువంటి భక్తి కలవాడెవడో అతడు నాకిష్టుడు అంటాడు నారాయణుడు. అయితే అట్లా ఒకరిపైనే ఇష్టం ఉంటుందా? మనకి రాజవిద్య రాజగుహ్య యోగంలో సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మైతే తేషు చాప్యహం. నాకు సమస్త ప్రాణుల పట్ల కూడా సమభావమే కలిగి ఉంటుంది, ఉంటాను. నమే ద్వేష్యో అస్తి న ప్రియః, ఒకరి పట్ల ద్వేషం కానీ మరొకరి పట్ల ప్రీతి కానీ నాకుండదు. ఏ భజంతి తు మాం భక్త్యా, భక్తితో ఎవరైతే నన్ను సేవిస్తారో మైతే తేషు చాప్యహం, నేను వారి ఎందుంటాను, వారు నా ఎందుంటారు.
నిజమైన భక్తితో భగవంతుని సేవిస్తే అప్పుడు మనం ఆ భగవంతుడిగానే మారతాము. జీవుడే శివుడవుతాడు. కాబట్టి సంపూర్ణమైనటువంటి భక్తితో భగవంతుణ్ణి ప్రార్థించాలి. భగవంతుడు ఏ ఒక్కరిపైననో ప్రేమనో మరొకరిపైన ద్వేషాన్ని కలిగి ఉండడు. అందరిపైన సమభావాన్ని కలిగి ఉంటాడు. సూర్యుని యొక్క కాంతి మట్టిపైన ఒక రకంగా, అద్దం పైన మరొక రకంగా ప్రసరించదు కదా. కానీ అద్దం ప్రకాశించినట్టు మట్టి ప్రకాశించదు, కాంతి ఒక్కటే. అలాగే భగవంతుడి యొక్క కృప అందరిపైన సమానంగానే ఉంటుంది. మనం చేసుకున్నటువంటి పాపకర్మలు పుణ్యకర్మల ఫలితంగా మనకు సుఖదుఖాలు సంభవిస్తూ ఉంటాయి. అది భగవంతుడికి సంబంధం లేదు. కాబట్టి భగవంతుణ్ణి ఎప్పుడైతే భక్తిగా సేవిస్తామో, ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటామో, అప్పుడు భగవంతుడికి మనం ఎంతో ఇష్టమైన వారిమవుతాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.